పెద్ద యూనియన్ అండి మాది APUWJ. న్యాయమైన కోరికల కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం, అయినా పట్టించుకోవట్లేదు. దానివల్ల ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టి కోరికల దినోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు గతంలో వలె అందరికీ ఇవ్వాలి. అలాగే హెల్త్ కార్డులు రెన్యువల్స్, ఇంటి స్థలాలు ఇవ్వాలి. జర్నలిస్టుల్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే శాలరీ లేని సేవలాగా ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా గుర్తించి అందరికీ ఇళ్ల స్థలాలతో పాటు అందరికీ కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి పెన్షన్ల సదుపాయం కల్పించే ప్రభుత్వం జర్నలిస్టులకు కూడా పెన్షన్ సదుపాయం కల్పించాలని, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని, వాళ్ళని కూడా జలజీవన స్రవంతిలో సవ్యంగా నడిచేటట్లుగా జలజీవన స్రవంతిలో, జనజీవన స్రవంతిలో భాగంగా వాళ్ళు కూడా గుర్తించి వాళ్ళకి కూడా పెన్షన్ సదుపాయం కల్పించాలని కోరుతున్నాం. అర్హులందరికీ అక్రిడేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు ఇష్యూ చేయడమే కాకుండా పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.